Shahi Export Limited Nacharam ఇండస్ట్రీలో దాదాపుగా గత 4 రోజుల నుండి నైటు పగలు మహిళా కార్మికులు ఎవరైతే ఉన్నారో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఈ యొక్క Shahi Export యాజమాన్యం ఈ మహిళా కార్మికుల శ్రమ దోచుకోవడానికి కనీస వేతనం ఇవ్వకుండా ఈ రోజుకు ఒక మహిళా కార్మికురాలకు 8,500 మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. మరి అదే వాళ్ళు ఒక్కరోజు బంద్ అయినట్టుగా అయితే వాళ్ళ దగ్గర 800 రూపాయలు ఖర్చు చేయడం జరుగుతుంది. మరి వీళ్ళకు పెట్టే కష్టాలు ఎట్లున్నాయంటే 9 తర్వాత 2 నిమిషాలు ఒక లేట్ అయినా కానీ ఆ రోజు మస్టర్ వేసే అవకాశాలు లేవు. అదేవిధంగా 4:30 తర్వాత కానీ 4 గంటల తర్వాత కానీ కనీసం బాత్రూమ్ కానీ ఏ అవకాశాలు కూడా బాత్రూమ్ పోవడానికి కూడా అవకాశాలు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ధర్నాల కార్యక్రమంలో భాగంగా కొంతమందిని దూతలుగా తీసుకొని వాళ్ళు 5 మందినికే కేవలం జీతాలు పెంచి మిగతా వారిని అణచివేతకు గురి చేద్దామని కూడా ఈ యాజమాన్యం కుట్ర పన్నింది.
వీళ్ళు ఎన్నేళ్ల నుంచి చేస్తారండి?
వీళ్ళు 17 నుండి 18 ఏళ్ళ వరకు కూడా వీళ్ళు పనిచేయడం జరుగుతుంది. ఇవాళ 17 ఏళ్ళు చేస్తున్నాను ఒక ఆమె చెప్పింది నిన్న మాకు. 17 ఏళ్ళ నుండి కూడా ఇవాళ నీకు జీతాలు ఎప్పుడో పాత జీవో తీసుకొని 13 సంవత్సరాల కింద జీవో తీసుకొని అదే 8,500 నుండి 9,000 రూపాయలు ఇస్తున్నావు తప్పితే నీవు ఏ ఒక్కరు కూడా జీతాలు పెంచిన అవకాశం లేదు. ఈరోజు తెలంగాణలో బతకాలంటే ఇలా ఒక బిర్యానీ తినాలంటే కూడా నీకు 500 రూపాయలు ఖర్చు అవుతుంది. కుటుంబం పోయి ఇలా ఒక హోటల్లో ఒక రోజు భోజనం చేయాలంటే దాదాపుగా 2,000 రూపాయలు ఖర్చు అవుతున్నాయి. మరి అలాంటిది నీవు ఇచ్చే ఈ 8,500 9,000 జీతాలు మరి ఏ రకంగా మహిళలకు సరిపోతాయని, ఆరోగ్యరీత్యా ఒక్కరోజు బంద్ అయినా కానీ వాళ్ళకు 800 రూపాయలు ఖర్చు చేస్తుర్రు. మీరు ఇచ్చే జీతాలేమో 300 రూపాయలు, మీరు కట్ చేసేది 800 రూపాయలు. మరి ఈ రకంగా మహిళా కార్మికులను ఇవాళ శ్రమ దోసుకోవడం ఎంతవరకు కరెక్ట్ యాజమాన్యం? ఇవాళ నాన్ టెక్నికల్ మనుషులకు కూడా 1000 రూపాయలు దాదాపుగా బయట ఇవాళ ఇవ్వడం జరుగుతుంది. మరి నీకు 300 రూపాయలకే ఒక టైలరింగ్ చేసేవాళ్ళు, ఒక టెక్నికల్ పర్సన్స్, ఒక టైలర్లు, మహిళా టైలర్లను హింసించి నీ పని చేసుకొని నువ్వు ఈ 9,000 రూపాయలు ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్ అని కూడా ప్రశ్నించడం జరుగుతుంది యాజమాన్యం.
యాజమాన్యం ఏమంటుందండి?
యాజమాన్యం గత 4 రోజుల నుండి ఎవరైతే మురళి గారు ఉన్నారో, ఆయన జీఎం గారు ఉన్నారో, జీఎం గారు రావడం, ఏదో ఒకటి సాగు చెప్పి పోవడము, కోర్టు ద్వారా ఇంజక్షన్ ఆర్డర్ ఉంది, పోలీసు వాళ్ళని పెట్టి కేసులు పెట్టిస్తాం, కంపెనీ ముందర ఉన్నట్లయితే మిమ్మల్ని జైలు వేస్తామని కూడా ఆయన వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మరి ఈ యొక్క కార్మికుల కష్టార్జితం తినుకుంటూ లక్షల రూపాయల జీతాలు తీసుకుంటూ యాజమాన్యం కోట్లకు పరిగెత్తి మరి ఈ రోజు ఈ కార్మికులకు ఇంత అన్యాయం ఎందుకు చేస్తుందో అని కూడా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. వీళ్ళకు సరైన న్యాయం జరిగిన దాకా మేము అవసరమైతే లేబర్ ఆఫీస్కి కానీ, ఆ ద్వారా కోర్టుకు కానీ, ఆ ద్వారా యూనియన్ ద్వారా కానీ వీళ్ళకి సరైన న్యాయం జరిగిన దాకా మా బీజేపీ పార్టీ తరఫున మేము పోరాడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
Exports private limited ఈ నాచారంలో ఒక డివిజన్ ఉందండి. ఇది దీంట్లో సుమారుగా 2000 మంది ఎంప్లాయీస్ పనిచేస్తూ ఉంటారు. చిన్న చితకా ఎంప్లాయీస్ వీళ్ళంతా. వీళ్ళకు ఒక ట్రేడ్ యూనియన్ అంటూ లేదు. కానీ 15 సంవత్సరాలుగా ఈ కంపెనీలో యాజమాన్యం వీళ్ళతో వెట్టి చాకిరీ చేపిస్తున్నది. ఎందుకు ఈ వెట్టి చాకిరీ అని నేను వాడుతున్నానంటే, వెట్టి చాకిరీ అన్న ఆ రోజుల్లో భూస్వాములు చేసినారని, కానీ ఈ ప్రభుత్వం ఇంత చైతన్యం ఉన్నటువంటి ఈ రోజు నాగరికత ఉన్నటువంటి దశల్లో ఈ Shahi Exports కంపెనీ అని 2000 మందితో ఆడ కార్మికులు, మహిళా కార్మికులు అయినటువంటి వీళ్ళతో వెట్టి చాకిరీ చేపిస్తున్నారు. వీళ్ళకి 10,000 రూపాయలు నెలకి జీతం ఇస్తుంది. ఈ 10,000 రూపాయలలో ఒక నెల ఒక రూమ్లో వాళ్ళు చిన్న అద్దెకుండాలన్న ఈ హైదరాబాద్ మహానగరంలో 5 కుండాలు అంటే 5,000 రూపాయలు అవుతుంది. ఒక పాపనో ఒక బాబునో చదివించుకోవాలంటే 2,000 రూపాయలు నెలకి ఫీజు కట్టాల్సి వస్తుంది. ఈ రెండు 7,000 పోతే ఈ పూతకి ఏం తినాలా, వాళ్ళు ఏం తినాలా? మళ్ళీ ఇక్కడికి రావడానికి వాళ్ళు పొద్దున్న ఉదయం 9 గంటలకు ఒక్క నిమిషం లేట్ అయినా కానీ వీళ్ళ దగ్గరికి వెళ్ళి మైనస్ చేసేస్తారు. అక్కడ నిలబడేసి ఎంత వల్గర్గా లాంగ్వేజ్ యూజ్ చేస్తారంటే, మీరు ఎందుకు లేట్ ఇస్తున్నారు అని ఆడవాళ్ళని కూడా కనికరం లేకుండా దుర్భాషలు ఆడుతుంటారంట. పని చేసేటప్పుడు కూడా వీళ్ళు కనీస వేతనం కూడా వాళ్ళకి ఇవ్వకుండా ఎక్కడైతే పని సమయంలో కూడా దుర్భాషలు ఆడతారు. ఎక్కడైనా యూనియన్ పాస్ చేయాలని కూడా వెళ్తే వాళ్ళని అడ్డమైన బూతులు తిట్టుకుంటూ దుర్భాషలు ఆడుకుంటూ వాళ్ళని అవహేళన చేస్తున్నటువంటి ఈ యాజమాన్యం ఉంది. ఈరోజు వీటన్నింటినీ భరించలేక వీళ్ళ దారుణనే ఒక ట్రేడ్ యూనియన్ లేని సందర్భంలో ఒక 10 మందిని వీళ్ళలో ఒక నాయకులుగా ఎన్నుకొని మేనేజ్మెంట్తో చర్చలకు పంపిస్తే ఆ 10 మందికి సూపర్వైజర్లుగా చేసి ప్రమోషన్లు ఇచ్చి ఈ 10,000 రూపాయలని వాళ్ళకి 20,000 రూపాయలు చేసినారు. 20,000 రూపాయలు చేసేసి మిగతా వాళ్ళందరికీ కూడా మీరు ఇంకేం మాట్లాడకండి, మిగతా వాళ్ళు కంటిన్యూ అని చెప్పినారు. వాళ్లకు ఆక్రోశం, వీళ్ళకి ఈ 10 మందికి జీతాలు పెరగగానే మాకెందుకు పెరగలే, మా పక్షాన మీరు కోట్లాడాల్సిన పని మిమ్మల్ని పంపిస్తే మీరు జీతాలు పెంచగానే మీరు సూపర్వైజర్లుగా మారితే మమ్మల్ని పట్టించుకోరా అనే ఆవేదనతో వాళ్ళు రోడ్డు మీద గత 4 రోజులుగా నిరవధిక దీక్ష చేస్తూ ఉంటే మా యాజమాన్యం మొండిగా వీళ్ళకేం జీతాలు పెంచకుండా మినిమం వేజెస్ అంటూ గవర్నమెంట్ నిర్ధారించినటువంటి మినిమం వేజెస్ను కూడా 16,000 ఏదైతే ఉందో వాటిని వాళ్ళకి ఇవ్వకుండా ఒక్క రూపాయి కూడా యాజమాన్యం మురళి అనేసి ఇక్కడ ఉన్నటువంటి జనరల్ మేనేజర్ గత 4 రోజులుగా ఈ మహిళా కార్మికుల పట్ల దురుసుగా ప్రవేశిస్తున్నారు. అది ఈరోజు ఇంకా మీరు అనాగరికంగా సమ్మె చేస్తున్నారు. మీరు ఇక్కడి నుంచి లేచిపోవాలా, లేకపోతే మీరు పనికన్నా రావాలా, మీకు మాత్రం జీతాలు పెంచాం 15 రోజులు అంటే 4 రోజుల నుంచి మీకు అక్కడున్న సూపర్వైజర్లని నలుగురికి 10 మందికి డబుల్ శాలరీ చేయడానికి మాత్రం మీకు ఎవరి పరిమితి అవసరం లేదు. ఇక్కడ 2000 మంది కార్మికులు చేస్తే ఒక 1000 రూపాయలు 2000 పెంచడానికి యాజమాన్యం పై యాజమాన్యం నుంచి అనుమతులు కావాలని కోరుతున్నారు. ఇది ఎక్కడ న్యాయం అండి? ఇది ఎంత దుందుడుకు చర్యలు చేస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం. మేము ఇక్కడ భారతీయ జనతా పార్టీగా వీరికి సంఘీభావం తెలియజేస్తున్నాం. వాళ్ళని జీతాలు పెంచే వారికి కూడా అటు మేనేజ్మెంట్తో కానీ వీళ్ళతో కానీ చర్చలు జరిపించి వీళ్ళకి సరైన విధంగా న్యాయం చేసే వరకు పోరాడుతాం. వాళ్ళకి న్యాయం చేసే విధంగా మేము ఉంటామని వారికి భరోసా కల్పిస్తున్నాం. అట్లానే మేనేజ్మెంట్ని కూడా హెచ్చరిస్తున్నాం. మా NACHARAM పరిధిలో, మా ఉప్పల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మీ కంపెనీ ఏదైతే ఉందో మీరు కూడా ఇక్కడ ఉన్నటువంటి GHMC కానీ ట్యాక్సులు సపరేట్గా కడతలేరని మాకు తెలిసింది. వీటన్నిటి మీద కూడా ప్రభుత్వం దృష్టికి వెళ్ళేసి ఈ కంపెనీ మీద తగిన చర్యలు కూడా తీసుకుంటామని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం.